రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడంతో తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి మొక్కుబడులు చెల్లించుకునేందుకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం శివాపురానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు గద్దె శ్రీను ఆధ్వర్యంలో పాదయాత్రగా బయలుదేరారు. 14 మంది సభ్యుల పాదయాత్ర ఈరోజు సాయంత్రం కురిచేడుకు చేరుకుంది. పాదయాత్ర చేస్తున్న పార్టీ నాయకులకు కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి సభ్యులు ఘనస్వాగతం పలికారు. స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం ముందు కొబ్బరికాయలు కొట్టి వారికి స్వాగతం పలికారు. కురిచేడు చివరి వరకు పాదయాత్ర వారితో పాటు నడిచారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు గంధం గురునాథం, దాసరి రవి, నబీ మస్తాన్ సాహెబ్, కమతం నాగిరెడ్డి, జనసేన నాయకులు ములకాల సుబ్బారావు తదితరులు ఉన్నారు.
ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.